20 రోజుల నుంచి వేరే పని లేకుండా కేవలం ఈ కార్యక్రమం దిగ్విజయం చేయుటకు ప్రతిరోజు కూడా చందాదారుల కాడికి తిరిగి ప్రతిరోజు చందాలు సేకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ముఖ్య కారకుడైన మౌలీశ్వరరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మౌలీశ్వరరెడ్డి గారి సేవలు మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ టైం కూడా శివరాత్రి అప్పుడు జరగాలని చెప్పి, ఆయన యొక్క సర్వీసెస్ ఈ ఎద్దుల బండికి ఉపయోగపడాలని చెప్పి మేమంతా మనసారా కోరుకుంటున్నాం.
రాముడన్నా. చిరంజీవి వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, ఆ చిరంజీవి అమ్మాయే సన్మానించవలసిందిగా, చిరంజీవిని తేజశ్రీ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా కంచర్ల మనోహర్ చౌదరి గారు, తెలుగుగంగ వైస్ చైర్మన్. కానీ నువ్వు తొందరగా, వాళ్ళు రెడీ అయినారు, వాళ్ళు రెడీ అయినారన్నా.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
మారెడ్డి జయరాం గారు టీడీపీ నాయకులు బుక్కాపురం, తోట కృష్ణ గారు టీడీపీ నాయకులు తిమ్మాపురం, భాష్యం రాముడు గౌడ్ టీడీపీ నాయకులు గోపవరం.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైవ్ చూడండి. మంచి క్వాలిటీతో లైవ్ కూడా మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. 180లో పెట్టుకొని చూడండి, 720 కానీ 180 కానీ.
ఈ నలుగురు చిరంజీవి వజ్రాల తేజస్వి రెడ్డి గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అదే వచ్చు రావాలన్నా రాముడన్నా
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారండి, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. రైట్ సైడ్ గిత్త
రావాలన్నా ప్రభాకరన్నా
భగవంత్ కేసరి, లెఫ్ట్ సైడ్ సుల్తాన్ అండి. ఈరోజే నామకరణం కూడా చేయడం జరిగింది గిత్తలకి.
కొట్టాడనా
Right side Bhagavanth Kesari, left side
రా రా నువ్వురా కొట్టాడనా సత్తార్. అమ్మాయి చిరంజీవి వజ్రాల తేజశ్రీ రెడ్డి గారి అమ్మాయి, ఆ అమ్మాయి పేరే, ఆయన మనవరాలే, ప్రభాకర్ రెడ్డి గారి మనవరాలే అమ్మాయి.
ఆ గిత్తను కొనండి. ఇది కొనండి ఎవరితో? GNR.
Class కొట్టాలి, గట్టిగా చెప్పండి కొట్టాలా?
రైట్ సైడ్ భగవంత్ కేసరి గిత్తని GNR bulls నుంచి అక్షరాల 36 లక్షలు కొనుగోలు చేయడం జరిగిందండి.
రైట్.
రైట్ సైడ్ వైట్ గిత్త.
భగవంత్ కేసరి అలాగే సుల్తాన్ గిత్తల జతల పేరు. భగవంత్ కేసరి గిత్తను అక్షరాల 36 లక్షల రూపాయలు కొనుగోలు చేశారు జిఎన్ఆర్ బుల్స్ దగ్గర నుంచి వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు వారు. లైవ్ చూసే ప్రతి ఒక్కరూ కూడా ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. Chakri bulls నుంచి దయచేసి ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి దయచేసి. హెవీ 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 కాంపిటీషన్ ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మహానందిలో దాదాపు 800 మంది లైవ్లో ఉన్నారండి. జిఎన్ఆర్ కాదు, GLR bulls. Okay bro, thank you. నాకు ఐడియా లేదు, జిఎల్ఆర్ బుల్స్ అండి.
సబ్ ఇన్స్పెక్టర్ మహానంది మండలం సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అయినటువంటి మదన్ మోహన్ రెడ్డి గారిని వేదిక పైన ఆసీనులై, రామ్మోహన్ రెడ్డి గారిని వేదిక పైన ఆసీనులై కమిటీ వారిచే ఏర్పాటు చేసినటువంటి చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా.
Right side Bhagavanth Kesari, left side Sultan అండి గిత్తల పేర్లు. రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు వారి దగ్గర నుంచి అక్షరాల 36 లక్షల రూపాయలకి కొనుగోలు చేయడం జరిగింది రీసెంట్గా.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. 10వ జత వారు రెడీగా రావాలి. ఎస్ఎంఆర్ బుల్స్ గిత్తల మదార్వలి గారు, వైలకుంట గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా!
దయచేసి లైక్ చేసి లైవ్ చూడండి. 1200 మంది లైవ్లో ఉంటే కేవలం 270 మాత్రమే లైకులు ఉన్నాయి. దయచేసి ప్లీజ్ ఒక లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా కోరుతున్నామండి. 1200, 1300 మంది ఉన్నారు.
ఈ సైడ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా మొత్తం అందరూ పైకి వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మంచి క్వాలిటీనే పెట్టినాం.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగానే ఉన్నాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనంలో నాది, వాళ్ళ సమస్య నాది, పది నీ యొక్క 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటే బాబు వాటర్ బాటిల్.
Thank you అండి. లైవ్ లేకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జస్ట్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే లైవ్ అయిపోయిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Chakri Bulls. Thank you bro, like చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఫ్రమ్ చక్రీ బుల్స్ నుంచి heartly welcome from Chakri Bulls.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
Like
మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహాహాహా! ఏయ్! పులివెందుల పూలంగళ్ళ కన్నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాడ నుంచి కర్నూలు గంగారెడ్డి కాలేజీ దాకా, బళ్ళారి కనుల్లో దాక్కున్న తెలంగాణ పొలాల్లో పడుకున్న
thank you అండి లైవ్లోకి వచ్చినందుకు. చూస్తున్న ప్రతి ఒక్కరూ please like, please like, like, like bro.
జనాలు చప్పగా ఉన్నారు.
మంచి క్వాలిటీతో లైవ్ కూడా అందించబడుతుందండి.
మీ చప్పకే రైతుకు చలికాలం లైలా దుప్పట్లు మరి. గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి.
Thank you bro, thank you. Like చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రమ్ Chakri bulls నుంచి. లక్కీ రెడ్డి గారు హాయ్, thank you.
5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఈ రౌండ్లో 5 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయండి మొదటి స్థానానికి. కరెంటు పోయింది. మొదటి స్థానానికి 5 సెకండ్లు అడ్వాన్స్లోనే కొనసాగుతున్నారండి వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు వారు. భగవంత్ కేసరి సుల్తాన్ గిత్తలు.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే లైవ్ అయిపోయిన తర్వాత ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ని తెలియజేయండి. ఇలాగే మంచి మంచి లైవ్లు మీకు ప్రొవైడ్ చేయబడతాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Chakri bulls. Thank you for watching.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాలు 55 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! తగ్గేదేలా?
డ్రోన్ భాష గారు thank you అండి.
ఆహా! కేక! ఆహా!
ఎలక్ట్రీషియన్ లైట్ సెట్ చేసుకున్నా.
Thank you అండి లైవ్లోకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మీ సపోర్ట్ని తెలియజేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి ప్లేసులకు వెళ్ళి లైవ్ తీయడం జరుగుతుందండి. దయచేసి ప్లీజ్ లైక్ లైక్ లైక్.
1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో
లేదు జనాల్లో కరెంటు.
20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎడమవైపు లాగుతున్న ఎద్దులు ఈ పొద్దు మధ్యాహ్నం 40 లక్షలకు డైరెక్ట్ గా మాజీ ఆర్థిక మంత్రి వర్యులైనటువంటి బుగ్గన రాజారెడ్డి గారు ఫోన్ చేసి అడిగినారు. అయినా వాళ్ళు ఇవ్వమన్నారు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మాజీ ఆర్థిక శాఖ మంత్రి, ఆయనే ఫోన్ చేసి అడిగినాడట.
Thank you అండి. 2000 మంది లైవ్లోకి వచ్చినారు.
పేరే బంగారం
ప్లీజ్ లైక్ చేయండి.
అబ్బో, ఎక్సిలేటర్ మీద రైలు మొత్తం కట్టున్నాడు.
Wow, thank you for coming live. Please like, like bro.
కేకలేలా సప్పగా ఉన్నారు జనాలు.
ఉత్తేజపరచాలి. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా జరుపుకునే గ్రామీణ క్రీడలు రైతులు ప్రోత్సహించాలా?
Thank you అండి. లైవ్ లేకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? 40 సెకండ్లు ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 279 అడుగుల దూరాన్ని లాగితే 60,000 రూపాయలు. సమయం లేదు. 60,000 రూపాయలు లెక్క శాశ్వతం కాదు. మహానంది నుంచి నంద్యాల పోయేలోపు ఎవరున్నాయి కూడా 60,000 రూపాయలు కట్ట. కానీ మహానందిలో పనులు వచ్చినారంటే ఒక బ్రాండ్. 9వ రౌండ్ 2700 అడుగుల 3 నిమిషాలు ఉన్నది. 2700 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్లో 279 అడుగుల దూరాన్ని లాగితే నాగరాజు కానీ ఈ ఎద్దుల పదార్థాలు ఉన్నాయి వెనకల కోయిలకుంట్ల పిక్కల పదారోలి కోయిలకుంట్ల.
279 అడుగుల దూరాన్ని లాగితే
60,000 రూపాయలు.
ఆగండి, ఆగండి. ఇంకా పోవాల.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఉన్నది. 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు. సమయం పూర్తయినది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో జరుగుతుందండి. 10 రౌండ్లు పూర్తి చేసుకొని మళ్ళీ 150, 160 అడుగులు దాదాపు. Thank you for watching. Please subscribe Chakri bulls. చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మన Chakri bulls congrats నా. ఓకేనా, కంగ్రాచులేషన్స్ నా.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం 3180 అడుగుల 8.5 అంగుళ దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
వెంకీ, అందరూ వరుస నిలబడి.
చివరి.